Hi everyone, welcome back to RS Academy. This is Ravi. English చాలా ఈజీగా రావాలి అంటే ఏం చేయాలంటే రోజు మనం మాట్లాడే మాటల్లో ఇంగ్లీష్ మెల్లిగా యాడ్ చేస్తూ వెళ్ళాలి. అంటే మనము రోజుకి ఒక 10 మాటలు మాట్లాడుతున్నాం అనుకోండి, దాంట్లో ఎవ్రీడే రోజుకి అట్లీస్ట్ ఒక పదమైన మనం ఇంగ్లీష్లో మార్చేసుకోవాలి. ఇక్కడ చూడండి, I forgot, నేను మర్చిపోయాను అనే పదాన్ని మనము ఇప్పటి నుంచి నేను మర్చిపోయాను అని వాడద్దు, I forgot అని మీరు ట్రై చేయండి. మనం 10 మందిలో మాట్లాడాలి అంటే ఒకటే రోజు మనకి ఇంగ్లీష్ రాదు. కాబట్టి మనం మెల్లిమెల్లిగా మనం మాట్లాడే మాటల్లో ఇంగ్లీష్ అనేది మనం యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను మర్చిపోయాను అనే మాట ఇప్పటి నుంచి మాట్లాడద్దు, I forgot అని చెప్పాలి. అలాగా మనం రోజు మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని కొన్ని తీసుకున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని 9 ఉన్నాయి, ఇక్కడ 9 ఉన్నాయి. ఈ 9 అంటే ఈ భాగం 9, ఈ భాగం 9 ఉన్నాయి. చాలా సులువైనవి, చాలా ఈజీగా ఉంటాయి. వీటిని గుర్తుపెట్టుకోవడం కూడా చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. ఈ రోజు నుంచి మీరు ఏం చేస్తారంటే వీటిల్లో మీకు ఏదైతే ఈజీగా ఉన్నాయో వాటిని ఇంగ్లీష్లో వాడడం ట్రై చేయండి. అంతకుముందు మనము ఒక వీడియో ఇచ్చాం స్టూడెంట్స్. ఆ వీడియో వచ్చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు మాట్లాడే మనం తెలుగు మాటల్ని ఇంగ్లీష్లో ఎలా మార్చుకోవాలి, సో చాలా సింపుల్గా చెప్పాను. ఆ వీడియో మీరు మిస్ అవుతాయి స్టూడెంట్స్, కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను స్టూడెంట్స్, క్లిక్ చేసి చూడండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ చూడండి, మనం రోజు ఏమంటాము, నేను మర్చిపోయాను, అయ్యో అది మర్చిపోయాను, అయ్యో మర్చిపోయాను అంటాం. ఇప్పటి నుంచి మీరు I forgot, I నేను ఫర్గాట్. అవతల వ్యక్తిని మీరు చెప్పారనుకోండి, you forgot అంటే నువ్వు మర్చిపోయావు. They forgot, వాళ్ళు మర్చిపోయారు. I forgot, I forgot, I forgot, నేను మర్చిపోయాను. వాళ్ళు మర్చిపోయారు అంటే they forgot, they forgot, they forgot. నువ్వు మర్చిపోయావు అంటే you forgot, you forgot అనొచ్చు. సింపుల్గా ఐ పక్కన you, they అని పెట్టచ్చు, రైట్? సో ఇప్పటి నుంచి ఈ పదం వాడడం నేర్చుకోండి. ఓకే, ఇక్కడ చూడండి, ఎవరైనా ఇక్కడ చూడండి అంటాం కదా, మేము సాధారణంగా వాడతాం, ఇక్కడ చూడండి అంటాం. ఇప్పటి నుంచి మీరు ఎలా మాట్లాడాలంటే look here, look here, look here, look here. మీరు మిర్రర్లో చూసి ప్రాక్టీస్ చేయండి, అద్దం ముందు వెళ్ళండి, మిమ్మల్ని మీరు చూసుకోండి, look here, look here, look here అని నేర్చుకోండి. అప్పుడు మీకు ఈజీగా వస్తుంది ఇంగ్లీష్. ఓకే, రైట్, చూడండి, don't fight, పోట్లాడకండి. కొట్టుకుంటారు అనుకోండి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, don't fight అని మీరు సింపుల్గా అనొచ్చు. Don't fight, don't fight, don't fight. మీరు మనము సడన్గా పెద్ద పెద్ద ఇంగ్లీష్ మాట్లాడగానే రైట్ జనాలకి ఎలా ఉంటుందంటే అబ్బా అన్నట్టు చూస్తారు. సో మనము వాళ్ళందరినీ మనం అబ్బా అనేట్టు చేయాలంటే ముందు నుంచే మనము ఇలాంటి పదాలు మనకి బాగా అలవాటు అవుతే ఒకరోజు సడన్గా అందరి ముందు మనం ఇంగ్లీష్ అనేది ఆగకుండా మాట్లాడచ్చు. Okay, so don't fight, don't fight, don't fight. Okay, next turn off the TV. Turn off the TV అంటే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనము టర్న్ ఆఫ్ the TV అనొచ్చు. రైట్, అంటే టీవీ బంద్ చేయండి, లేకపోతే టీవీ ఆఫ్ చేయండి, టీవీ ఆఫ్ చేయండి. Turn off the TV, turn off the radio, turn off the stove, turn off the stove, turn off the TV, turn off the radio. అలాగా అంటే మీరు ఏదైనా ఆఫ్ చేయండి అనేది మీరు చెప్పాలనుకుంటే అది పెట్టుకోవచ్చు. టీవీ బదులు స్టవ్, స్టవ్ ఆఫ్ చేయండి. Right, turn off the TV, turn off the stove అని పెట్టచ్చు. Okay, right. I am coming, నేను వస్తున్నాను. ఇది కూడా మనము రోజులో కనీసం ఒక్కసారైనా మనము తెలుగులో మాట్లాడతాం. నేను వస్తున్నాను అంటాం కదా, దాన్ని మీరు ఇంగ్లీష్లో మాట్లాడండి. I'm coming, I'm coming, I am coming, I am coming. Right, నేను వస్తున్నాను. రైట్, నెక్స్ట్ ఇక్కడ I am గోయింగ్గా పెట్టచ్చు కావాలంటే. Okay, I am going, I am going, I am writing, I am drinking. అలాగా I am పక్కన మీరు ఇలాంటి పెట్టచ్చు students. Okay, next I can see, I can see, నేను చూడగలను. I can see, I can see, I can see, I can see you, I can see you, I can see, నేను చూడగలుగుతాను. I can see. Okay, next I will pay, నేను చెల్లిస్తాను. I will pay, I will pay, I will pay, you will pay, they will pay. నువ్వు కడతావు, వాళ్ళు కడతారు. I will pay, నేను కడతాను. I will pay. Right, I will pay, నేను చెల్లిస్తాను. I will pay, I will pay.
Right. Next, eat quickly, త్వరగా తినండి. లేట్ అయిపోతుంది, త్వరగా తినండి అంటాం కదా, త్వరగా తినండి. ఈట్ క్విక్లీ ఏంటి? Eat quickly. Quickly అనేది త్వరగా. ఇక్కడ ఈట్ పెట్టచ్చు అంటే తినడం, తాగడం అలాంటిది ఏమైనా సరే. Right. Drink quickly, walk quickly, walk quickly, drink quickly, eat quickly. Okay, so eat quickly, త్వరగా తినండి. Next, go straight. Go straight అంటే తినంగా వెళ్ళండి. Go straight, go straight, go straight, తినంగా వెళ్ళండి. మీరు వాటిని మనం రోజు మాట్లాడే మాటల్లో వీటిని పెట్టుకోండి. Go straight. Once again listen carefully. I forgot, look at here, don't fight, turn off the TV, I'm coming, I can see, I will pay, eat quickly, go straight. నాతో పాటు రిపీట్ చేశారనుకుంటున్నాను. ఇప్పుడు ఇవి చూద్దాం. చాలా సింపుల్, ఏం లేదు. There is a traffic. Traffic, traffic ఉంది అంటే బయట మనకి ట్రాఫిక్ జామ్ అయింది అనుకుందాం, బాగా ట్రాఫిక్ ఉంది అనుకుందాం. సో ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది అంటాం కదా. సో అలాగా there is a traffic, there is a traffic అంటే సింపుల్గా చెప్తున్నాము, అక్కడ ట్రాఫిక్ ఉంది బాగా అని చెప్పడానికి సింపుల్గా there is a traffic, there is a traffic. Jam అనుకోండి, there is a traffic jam అలా కూడా చెప్పచ్చు. There is a traffic jam, there is a traffic, right. అక్కడ ట్రాఫిక్ అంటే ఏంటి? మొత్తం చాలా ఎక్కువ వెహికల్స్ ఉన్నట్టు. Okay, next, is it true? అది నిజమా? ఇది నిజమా? అలాగా is it true, is it true, is it true? నాతో పాటు రిపీట్ చేయండి. Is it true, is it true, is it true? ఇది నిజమా? మీరు మిర్రర్లోకి వెళ్ళండి, ఫేస్ టు ఫేస్ మీరు మీ ఫేస్ చూసుకుంటూ ఇలా మాట్లాడితే ఈజీగా మీకు ఇంగ్లీష్ వస్తుంది. ఒకటి, ఇంగ్లీష్ మాట్లాడాలంటే భయం పోవాలి. భయం పోవాలంటే మిమ్మల్ని మీరు ఇంగ్లీష్లో చూసుకుంటూ, అంటే సారీ మిర్రర్లో చూసుకుంటూ ఇంగ్లీష్లో మాట్లాడండి. ఓకే, I am happy, నేను సంతోషంగా ఉన్నాను. I am happy. I am sad, నేను బాధలో ఉన్నాను. నేను సంతోషంగా ఉన్నాను. సంతోషంగా అంటే ఏంటి? I am happy. బాధ అంటే సాడ్ అని మీరు చెప్పచ్చు. I am happy అంటే సంతోషంగా కాబట్టి I am happy. Repeat చేయండి. I am happy, I am happy, I am happy. నేను సంతోషంగా ఉన్నాను. నెక్స్ట్, ఎంజాయ్ it, ఆనందించుడి. ఎంజాయ్ it అంటే మనం ఫుడ్ తింటున్నాం అనుకోండి, ఫ్రెండ్స్ ఫుడ్ తింటున్నారు అనుకోండి, ఎంజాయ్ it అంటాం అలాగా. ఓకే, ఏంటి? Enjoy it, enjoy it. లేదనుకోండి ఏదైనా మంచి మనకి సందర్భం వచ్చింది, సో ఫుల్ ఎంజాయ్, అప్పుడు ఎంజాయ్ it అంటాం. ఓకే, Next, he is weeping. He is weeping. He is weeping. అతడు ఏడుస్తున్నాడు. నెక్స్ట్, నథింగ్ మచ్, పెద్దగా ఏమీ లేదు. రైట్, పెద్దగా ఏమీ లేదు అన్నప్పుడు నథింగ్ మచ్, పెద్దగా ఏమీ లేదు. పెద్దగా ఏమీ లేదు అన్నప్పుడు nothing much. Can you walk? మీరు నడవగలరా? మీరు నడవగలరా? Can you walk? Can you walk? Can you walk? Can you walk? Can you drink? Right? Can you talk అంటే మాట్లాడగలరా? Can you talk? Right? Can you read? Can you write? Can you cook అని మీరు సందర్భం తగ్గట్టుగా వాడచ్చు. రైట్? That's fine, పర్వాలేదు. That's fine, చాలా సందర్భాలు పర్వాలేదు అంటాం కదా, that's fine అని మీరు వాడండి. ఏంటి? That's fine, that's fine, that's fine అని చెప్పండి. ఓకే, మిర్రర్లో చూసుకుంటూ మీకు మీరే that's fine, that's fine అని చెప్పండి. ఓకే, ఎక్స్ప్రెషన్ మారుస్తూ, స్లాంగ్ మారుస్తూ ఒక్కొక్క స్టైల్లో చెప్పండి, ఏం కాదు. Okay, it is close by అంటే దగ్గరగా ఉందనుకోండి, అప్పుడు మనం ఏమనాలి? It is close by, it is close by, it is close by అంటే దగ్గరగా ఉంది, ఇది దగ్గరగా ఉంది అన్నప్పుడు it is close by, it is close by. ఇవి మనం రోజు మాట్లాడే మాటల్లో మనం సింపుల్ వర్డ్స్ ఇంగ్లీష్లో మీకు చూపించాను. ఇవి మీరు మెల్లిమెల్లిగా మీరు మాట్లాడే మాటల్లో మెల్లిమెల్లిగా యాడ్ చేసుకోండి, ఇంగ్లీష్ని ఇంకా మెరుగుపరచుకోండి. సో మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. ఇంకా మంచి వీడియోస్ కోసం మన ఛానల్ చూడండి ఒకసారి. కింద డిస్క్రిప్షన్లో మార్నింగ్ నుంచి నైట్ దాకా సమయం సందర్భం తగ్గట్టుగా ఎలా మాట్లాడాలని ఒక మంచి వీడియో తీశాను, అది మీరు మిస్ అవ్వకండి, చూడండి. Okay, bye.